నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో మహబూబాబాద్ నియోజకవర్గ పార్లమెంటరీ పరిధిలోని ఇల్లందు నియోజకవర్గ బూత్ లెవెల్ నాయకుల, కార్యకర్తల సమావేశాల్లో మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి, మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ పాల్గొని మాట్లాడారు. ఇల్లందు M L A Koram Kanakaiah, municipal chairman Venkateswararao, పలువురు నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మరి ఎంతో చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఐదు నలభై సంవత్సరాలు కావస్తున్నటువంటి చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీకి చావు లేదు, మళ్ళీ కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి రెండు సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంత ఎత్తున భారీ ఎత్తున మరి పట్టణంలో తయారైన అంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియక తప్పదు. అందరికీ తెలుసు. మరి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి మరి ఎప్పటికప్పుడు ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు దగ్గరవుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తూ ఉంటారు. మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అద్భుతాలను ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే ఎవరు కూడా కాంగ్రెస్ భార్యకి ఏదో చెప్పి వెళ్ళి మీరు ప్రచారం చేయండి అన్నారు. మనం అట్లా అవసరం లేదు. మనం నీతిగా నిజాయితీగా మనం ప్రజలకు ఏదైతే చేస్తున్నామో అదే చెప్పి మన ఇంట్లో ఒప్పించి మనం ఈ రెండు నెలలు తిరిగి మనం గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
కాబట్టి వారికి కనకన్న ఆధ్వర్యంలో రెండు లక్షల మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
పేరు పేరున ధన్యవాదాలు. మీడియా సోదరు.
చేతి గుర్తుకే సోనియమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Thank you, నమస్కారం.
ఇక్కడ పెద్దలు కనకయ్య గారికి నువ్వేం చేస్తావో తెలియదని చెప్పి సీనన్న ఒక ఆర్డర్ వేశారు. మెజారిటీ కావాలి, యాభై ఏడేళ్ళు కాదు డెబ్బై ఐదేళ్ళు కావాలని. మరి కనకన్న ఏం చేస్తాడు? కింద ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు, సోదరులు సామూర్తి గారు అందరికెళ్ళి చూసి మీరు చేయాలంటాడు. మరి మీ అందరికి వెళ్ళి మీ అందరం చూసేది మీకెళ్ళి మాత్రమే. పూర్తిగా డిపెండ్ అయింది ఇక్కడ ఉన్నటువంటి ఈ బూత్ స్థాయి కార్యకర్తల మీదనే తప్ప ఇక్కడ సరే పేరు ఒకటైనా ఇక్కడ కష్టపడేది, తిరిగేది, ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు తెప్పించేది మాత్రం ముందున్నటువంటి బూత్ స్థాయి నాయకులే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో గత ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పిదాల్ని తెలియజేస్తూ సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలని ఇక్కడ ఉన్నటువంటి సోదరిమణులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి కనకన్నను గెలిపించండి, మనం భవిష్యత్తులో రాబోయేటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మీ ఇంటికి తీసుకొస్తామని చెప్పాం. అదే సందర్భంలో మన ప్రభుత్వం ఏర్పడటం, ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాల్లో ఐదు పథకాల్లో కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేసి ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఎందుకంటే మన ఇల్లందు నియోజకవర్గాన్ని పూర్తిగా ఏజెన్సీ ఏరియా, వెనుకబడినటువంటి ఎంతో మంది ప్రజలు ఉన్నారు. వారందరికీ ఒక భరోసా ఈ రోజు కనకన్న కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ అలాంటి భరోసా ఉన్నటువంటి మనం ఆ రోజు ఎటువంటి భరోసా లేకుండానే నియోజకవర్గంలో యాభై ఏడు వేల మెజారిటీతో గెలిపించుకున్న మనం ఈ రోజు ప్రతి ఒక్కదాన్ని కూడా అమలు పరుస్తూ ఈ రోజు ఉచిత విద్యుత్, అదేవిధంగా ఉచిత ఆర్టీసీ ప్రయాణ సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని కేటాయించడం జరిగింది. మొన్ననే పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన జిల్లా నుంచి భద్రాచలం వచ్చేసి మన ఇందిరమ్మ ఇళ్లను కూడా ముందుకు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ పథకం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈ రోజు మనకు ఒక అర్హత ఉంది, అడగటానికి హక్కు ఉంది. కాబట్టి మనందరం కూడా సైనికుల్లాగా, సరే ఎవరో చెప్తారు ఎవరో చెప్పడానికి కోఆర్డినేషన్ కూడా కొంచెం లోపించడానికి అవకాశాలు ఉన్నాయి. కనకన గెలిచాడు, మనకి సరిపోయిందని చెప్పి, కానీ రేపు గవర్నమెంట్ కూడా రా దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చూడాలన్నటువంటి కోరిక ఏదైతుందో ఆ కోరికను నెరవేర్చుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా అందరినీ కలుపుకొని పోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా కొంతమంది అంటే ఏ విధంగా కాదు, ఇది మన ముఖ్య కార్యకర్తల సమావేశం, మన నాయకత్వం అందరూ కూడా కలిసి పనిచేయాలనుకునేటువంటి సమావేశం కాబట్టి అటువంటి లోపాలు ఏమైనా ఉన్నా సర్దిద్దుకుంటూ ముందుకు పోయి మనందరం కూడా కోఆర్డినేషన్ తోటి, ఎందుకంటే ఇప్పుడే మన ఇల్లందు టౌన్కి ముప్పై ఆరు బూతులు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చాలా మంది అంటా ఉన్నారు ఎలక్షన్ హడావుడు రాలేదు బలరాం నాయక్ గారు అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే లోకల్లో ఇంకా మూమెంట్ రాలేదు బాగా, కానీ పార్టీ ఆదేశించింది, బలరాం గారికి టికెట్ ఇచ్చారు, కనకన గారికి ఆదేశాలు జారీ చేశారు, మీరంతా తిరగండి అని చెప్పేసి. మనందరం కూడా స్వచ్ఛందంగా ఎవరికి వారు ఏ బూత్ కమిటీ అవుతుందో ఆ బూత్ కమిటీ వాళ్ళు పర్యవేక్షణ చేసుకొని ఆ బూత్ కమిటీ వారు తిరిగినట్టే పార్టీ తిరిగినట్టే అని చెప్పి నా ఉద్దేశం. ఎందుకంటే పైనుంచి ఆదేశాలు రావట్లేదు, మాకేం జరగట్లేదు ఇంకా అని చెప్పేసి గతంలో కూడా ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా తిరిగినటువంటి నాయకులు ఇక్కడ చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. మరి అదే స్ఫూర్తితోటి మనం కూడా ఏదైతే సీనన్నకి మాట ఇచ్చామో అదే మాట నిలబెట్టుకునేందుకు డెబ్బై ఐదు వేల మెజారిటీ రావాలంటే అంత అల్లాటప్ప కాదు. మనం అనుకోని ప్రభుత్వం మంది కదా, పథకాలు వస్తున్నాయి కదా అని చెప్పి ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మనం సీనన్నకి సమాధానం చెప్పుకోవడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యత తీసుకొని ఎవరు పిలిచినా పిలవకపోయినా మన ఇంట్లో పెళ్లి, మన ఇంట్లో కార్యక్రమం కాబట్టి అందరూ కూడా భాగస్వాములై కంకణబద్దులై ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ బలరాం గారిని నెక్స్ట్ మీటింగ్ లో ఖచ్చితంగా ఎంపీగా చూసే విధంగా మనందరం ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తాను. ధన్యవాదాలు.
పథకాలన్నీ కూడా మనం పూర్తిగా మనం చక్క చేసి మనం ప్రజలను అందుబాటులో మనం అందించే ప్రయత్నం భాగంగానే మేము పనిచేస్తాం. పూర్తి స్థాయిలో గవర్నమెంట్కి వచ్చే ఇప్పుడు ఆరు స్కీములు, మళ్ళీ ఫిఫ్త్ నాడు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు. మహిళలకు, ప్రతి ఒక్క మహిళలకు సంవత్సరానికి లక్ష రూపాయలు. ఇంకోటి ఏంటంటే మీ అదృష్టం మన అదృష్టం ఏమో కానీ ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అన్ని స్టేట్ల కూడా, కొన్ని స్టేట్ల బీజేపీ వాళ్ళకు రాణిస్తలేరు కూడా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న దౌర్జన్యం కానీ రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే, నాకు ఇక్కడ గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీని గెలిపించినట్టు. ఒక్కసారి మీరు అవకాశం ఇవ్వండి. అక్కలు చెల్లెలకు అందరికీ, అన్నలకు అందరికీ అడుగుతున్నా, మే నేను ఎన్నడైనా మిమ్మలను మంచి చేయాలని చూస్తాం. నేను ఎమ్మెల్యే గారు తప్ప ఇక్కడ చైర్మన్ గారి, టౌన్ ప్రెసిడెంట్ గారి, కాంగ్రెస్లో ఉన్న పెద్దలందరికీ కార్పొరేటర్ నాలుగు నాలుగు సార్లు అయినా అయినా పర్వాలేదు, ఐదు సార్లు అయినా కూడా వాళ్ళ మేమందరూ కూడా మీకు మంచి గురించే చేస్తాం తప్ప ఇంకోటి చేసేది ఉండదమ్మా. మీ కొత్త కొత్త స్కీములు కూడా మేము తేగలుగుతాం, నేను తేగలుగుతా. ఇవాళ నేను చెప్తున్నా, బయ్యారం ప్రాజెక్టు కనకన్నతో నేను ఓపెనింగ్ చేయిస్తా. నేను అంతవరకు కృషి చేస్తా, ninety nine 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 percent. ఎందుకంటే దాంట్లో లొసుకులు ఏంటిదో, దాంట్లో అది ఏంటిదో నాకు బాగా తెలుసు, నన్ను మేరకు నాకు క్వాలిటీ బాగా తెలుసు. కాబట్టి నేను తప్పకుండా ఆయన హయాంలో బయ్యారం ప్రాజెక్టు చేసేటట్టు తప్పకుండా చేస్తాను. ఇంకా వేరే వేరే కూడా అది ఉన్నా కూడా నేను తేగలుగుతాను. వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ అటువంటి వాటిలో నేను కొంత నాకు కొద్ది అవగాహన ఉంది కాబట్టి నేను మీ అందరి ఆశీస్సులతో ఆ సరస్వతి దేవి, ఆ సరస్వతి తల్లి దయ వల్ల నేను తప్పకుండా మీకు తెచ్చి మీకు మీ పిల్లలకు మంచి జరిగేటట్టే చేస్తాం తప్ప ఇంకోటి లేదు. కనుకన నియోజకవర్గం చాలా గొప్పది. ఇక్కడ మైనింగ్ ఉంది, బెరైటీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి చాలా పెద్ద నియోజకవర్గం, చాలా బాగుపడే నియోజకవర్గం. దాన్ని తెలుసుకుంటే అప్పుడు కూడా నాకు అంత అవగాహన ఉన్నా లేకున్నా నేను కొద్ది గొప్ప నా అవగాహన ఉండవరకు తెచ్చిన, ఇవాళ కూడా వాళ్లకు అవగాహన వరకు నేను తెచ్చి ఈ నియోజకవర్గానికి మేము చాలా ముందుకు తీసుకెళ్తాం. నేను కనకన్న కలిసి కోఆర్డినేషన్గా కలిసి తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని మేము సక్సెస్ చేస్తామని భావిస్తూ మీరు మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని, నాకు గెలిపిస్తారని భావిస్తున్నా. ఎందుకు నేను ఇల్లందు నియోజకవర్గం ప్రేమ అంటే, పోయినసారి నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు అందరి ఆశీస్సులతోని కనకన్న కూడా నాకు లోపల ఆశీస్సులు చూపించాడు. కాబట్టి పోయినసారి కూడా నాకు అధిక మెజార్టీ వచ్చింది, ఇక్కడ సమానమైన మెజార్టీ వచ్చింది గవర్నమెంట్ లేనప్పటికీ కూడా. కాబట్టి మీకు అందరికీ కూడా నా పాదాభివందనాలు.
పార్లమెంట్ ఎన్నికల
సైరన్ ఇవ్వగానే మనందరి అభిమాన నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున సుమారు ఒక ఐదు వేల మందితో సభ ఏర్పాటు చేసుకుని తప్పకుండా ఈ ప్రాంతం నుంచి బలరాం నాయక్ గారికి టికెట్ వస్తుంది, మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. దానికోసమే ఈరోజు ఇక్కడ సభ ఏర్పాటు చేయటం అనేది ఆ రోజు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం. మిత్రులు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే బూత్ బూత్ లెవెల్ కమిటీ ఉందో వారి మీద ఆధారపడినటువంటి పరిస్థితి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి. ఆనాడు ప్రభుత్వం సోనియమ్మ గారి నాయకత్వంలో, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఆ రోజు ఇచ్చిన గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు కూడా ప్రజలకు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అనేది ఎక్కడ లేదు. ఒక ఇందిరమ్మ రాజ్యంలో వచ్చింది అది. గతంలో ప్రభుత్వం చాలా మంది చెప్పారు, చాలా పథకాలు ఇచ్చాం, ప్రజలకు అందుతున్నాయని చెప్పి చెప్ప చెప్పి మోసపూరిత మాటలతో ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చేయడం జరిగింది, మనందరికీ తెలుసు అది. కాబట్టి మనం ఏదైతే సోనియమ్మ గారు మాట ఇచ్చిందో మాట తప్పకుండా ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు తీసుకుపోయే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఐదు గ్యారంటీలు ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేయడం అనేది, ఇవ్వడం అనేది మనందరం కూడా అదృష్టంగా భావించాలి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. మనందరం కూడా గతంలో ఏదైతే ఎమ్మెల్యే ఎన్నికలు కష్టపడ్డామో ఆ పద్ధతిలో ప్రతి వార్డులో ప్రతి గడపలో కూడా మనం ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నది అనేది కూడా గుర్తు గుర్తు చేయాల్సిన బాధ్యత ఉంది. వారు దేశంలో రెండుసార్లు గెలిచి పేదరికం ఉన్నటువంటి వారిని ఎవరిని పట్టించుకోలే, ధనికులతో సంబంధాలు పెట్టుకొని ఎవరైతే పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఉంటో బడా సాబులు ఉంటారో వారికి ఇచ్చేటువంటి పరిస్థితి తప్ప పేదరికం ఉన్నటువంటి మరి ఎవరికి కూడా వారు చేసిన సాయం ఈనాడు కనపడుతున్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వారు హింసతో ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, మైనార్టీలను ఇబ్బంది పెడుతున్నారు, ఎస్సీ ఎస్టీలను ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం చేతి గుర్తుకు ఓటు పెట్టే బాధ్యత తీసుకోవాలి. అక్కడ రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానం చేసే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అరజకాలతో ప్రయాణం చేసి అంతమందించి అదేవిధంగా బీజే దేశంలో బీజేపీ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో మనం తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలతో పాటు బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి ద్వంద్వ వైఖరి, అర్ధ అబద్ధ మాటలు, మరి ఈనాడు ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని గద్దెలు దింపి ప్రభుత్వాలు ఏదైతే ఆ ప్రభుత్వాలన్నింటినీ కూడా భయభ్రాంతులు చేసి మోడీ చేసినటువంటి కార్యక్రమాలు మనం చూస్తాం నిరంతర పేపర్లో. అవి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలు కొంతమంది మన ప్రాంతంలో మనకు జరుగుతున్న అన్యాయాన్ని మన రాష్ట్రంలో చూస్తాం తప్ప దేశ లెవెల్లో ఎవరు చూడరు. అది కూడా మన ప్రతి గడపలకు గుర్తు చేయాల్సిన బాధ్యత ఉంది. మరి ఈనాడు మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి ఏ పరిపాలన చేస్తుంది, మనకి ఇచ్చినటువంటి పథకాలు ఏంటి, ఇవి మనం ఇచ్చినటువంటి పథకాలు ప్రజలకు వస్తున్నాయా లేదా, బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి దుశ్చర్యలు ఖండించే విధంగా ప్రతి గడపలో ప్రతి ఇంట్లో కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనందరం కూడా ఏదైతే గతంలో BRS తరిమి కొట్టామో ఈరోజు బీజేపీని తరిమి కొట్టే బాధ్యత తీసుకొని ప్రతి గడపలో కూడా అందరం కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.